ఇదైతే నేను ఇదిగో ఇక్కడ దాకా లోడు నేను ఇది ఒక మూడు
బాగా లోడేశారు, ఎక్కడ లీక్ లేదు.
ఆ రోజు వెంకటరమణ ఊళ్ళో ఉండి చనిపోయింది అవుతుందంట. ఇప్పుడు ఊళ్ళో అట్ట నువ్వు ఎట్టపోతున్నావు అని చెప్పి నన్ను తిడుతున్నారు.
ఏడ ఊళ్ళో రానిలేదట.
మా ఇక్కడ రాలేదు కదా.
ఏం రానిలా?
ఎక్కడానికి కరోనా కూడా పదిహేను రోజులు వెంకటరమణ చనిపోయినప్పుడు.
మనం నీళ్ళ శాంపిల్స్ తెలియాలా, లేదు ఆహారం ద్వారా వస్తే మీరు తిన్న ఆహారం కానీ నిలవ ఉండి ఉంటే అది కానీ పంపిస్తే తెలియాలి. అంతేగాని రక్తంలో మనకి దేని అంటే ముంచితే ఏంటంటే మళ్ళీ దాంట్లోనే పట్టుకోలేదు.
ఎన్నిసార్లు అయినా మోషన్సా?
ఒకటేసారి.
సైడ్ లాస్ట్ ఇల్లు
ఏం పేరు? నిన్న అయినాయా?
ఇది మీరు కూడా
వాడారా నిన్న? ఇప్పుడు తగ్గిందా? కొద్దిగా తగ్గింది. మళ్ళీ ఇవాళ కూడా వేసుకోండి మాత్రలు. మూడు రోజులు వేసుకోవాలి. వేసుకుంటే లోపల ఉండేదంతా మనకి ఈఎంఐ కూడా ఇవ్వండి, జింక్ సిరప్ కూడా ఇవ్వండి.
ఈ మనుషులు ఖచ్చితంగా తాగాలి.
తగ్గల నీకా? నిన్న కూడా ఇచ్చాను.
అదే నేను చెప్తామ్మా. అట్లాగే.
కూర్చోగలవా?
ఇప్పుడు మనం ఓఆర్ఎస్ ప్యాకెట్లు మంచి
ఎక్కువ వద్దు, కొంచెమే, కొంచెం. రైట్, చాలు. అట్లా కొంచెం కొంచెం పది నిమిషాలకి.
మొన్న సాయంత్రం ఉదయం.
మొన్న ఉదయం ఆ.
తొమ్మిదిన్నర నుంచి.
ఎట్లా అక్క, ఏం బాగాలేకుండా ఏమైనా తిన్నారా, లేకుంటే ఏమన్నా వాటర్ ప్రాబ్లమా, లేకుంటే ఎందువల్ల అట్లా?
మేమేం తినలేదు కానీ మరి ఏందో తెలియట్లేదు, ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంది.
ఆ.
మోషన్స్, వాంతులు.
ఈ ఊర్లో ఎంతమందికి బాగాలేకుండా ఉండొచ్చు?
దాదాపు ఒక పదిహేను మంది దాకా ఉన్నారు.
పదిహేను మంది దాకా బాగాలే. ఉమ్. డాక్టర్ ఏం చెప్పారక్క?
డాక్టర్ ఏం చెప్పాడు, నీళ్ళ ప్రాబ్లం అని చెప్పాడు.
నీళ్ళ ప్రాబ్లం. ఉమ్. మీకు ఇప్పుడు బాగుందా?
అట్టే ఉంది, నీరసంగానే ఉంది.
నీరసంగానే ఉంది. ఇక్కడ డాక్టర్లు బాగా చూస్తున్నారా ఏమన్నా?
ఇక్కడ డాక్టర్లు వస్తున్నారు, ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, ఇవి మింగండి అమ్మా, లేదంటే మరీ సీరియస్గా ఉంటే రాందరికి వచ్చేయండి, అక్కడ అన్నీ ఉన్నాయి, బాగా చూస్తారు, మీరు వృద్ధాగా ప్రైవేట్ హాస్పిటల్ కూడా డబ్బు వృద్ధాగా వేస్ట్ చేసుకోబాకండి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తున్నామని చెప్తున్నారు.
ఆ. ఆ. సరే అక్క. అంటే ఇది ప్రాబ్లం వచ్చి ఎన్ని రోజుల నుంచి అక్క? ఎవరో తిరుపతికి కూడా వెళ్ళున్నారు అన్నారు కదా.
వాళ్ళకు కూడా అలాగే ఉంది.
తిరుపతి
వాళ్ళు కూడా, ఆ, వాళ్ళు కూడా తిరుపతిలో వాళ్ళు కూడా అలాగే పడిపోతారు.
అంటే మీరు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే కాదు?
కాదు.
ఉమ్, ఇంకేదన్నా ప్రాబ్లం.
ఒకసారి ఆ అబ్బాయి సరే ఫ్రైడ్ రైస్ తిని అలా అయింది అంటున్నారు.
ఉమ్,
ఇక్కడ దాదాపు పదిహేను మంది, ప- పదిహేను మంది ఫ్రైడ్ రైస్ తిన్నామా తినడానికి అది కూడా లేదు అవకాశం.
ఉమ్. సరే.
అబ్బాయి ఒకటి తిన్నాడు.
ఏంది వాంతి బెదులు పడిపోవడం పక్కి అదే జరుగుతుంది.
అంతే. ఇంకేమి లే. నీరసం రా.
నిన్నటంచే పన్నెండు మంది మో- ఆ, ఈరోజు ఏమరమ్మా బేసరం నుంచి
వేస్తారు నుంచి. ఆ రోజు నుంచి.
ఎవరు పట్టించుకోలేదు సార్ ఇలా.
నిన్న వచ్చారు.
ఎవరు పట్టించుకోరా.
నిన్నటానికి ఈ సారే వస్తున్నాడు.
ముఖ్యంగా దంపూరు పంచాయతీలో మనకి రామచంద్రాపురం గ్రామంలో మనకి ఈ ఆ, అతిసార కేసులు రిపోర్ట్ అయినాయి. ఆ రిపోర్ట్ అయిన వెంటనే కూడా ఇద్దరు medical officers doctor Amarnath Reddy గారు, నేను డాక్టర్ వెంకటేష్, తర్వాత ఆశాలు, ఏఎన్ఎంస్, సర్పంచ్ గారు, తర్వాత ఎమ్ఎల్హెచ్పి, అన్ని ఆ టీంలు కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీం అని ఒకటి ఉంటుంది. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో భాగంగా మనం అక్కడికి వెళ్ళి ఈవెన్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు హరికృష్ణ గారు, తర్వాత సర్పంచ్ గారు, ఆ, అందరూ కూడా ఎంపీడీఓ గారి సహకారంతో మ్, అక్కడ ఎంక్వైరీ చేయడం, తర్వాత తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా మనం వాటర్ పైప్ లైన్స్ ఎక్కడెక్కడ డ్యామేజెస్ ఉన్నాయో, తర్వాత లో లయింగ్ ప్లేసెస్లో ఎక్కడైతే మురుగునీళ్ళు దానికి అనుసంధానంగా ఉన్నాయో, తర్వాత ప్రజల ఆహారపు అలవాట్లలో ఏమైనా ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగాయా, తర్వాత వాళ్ళు ఏమన్నా సామూహికంగా ఏదన్నా ఫంక్షన్స్ కానీ అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా అన్నీ ఎంక్వైరీ చేసుకొని అక్కడున్న కేసులను కూడా ఒక ఐదు మంది దాకా అడ్మిట్ అయ్యారు బయట. వాళ్ళందరూ కూడా అదే రోజు డిశ్చార్జ్ అయిపోయారు. మనకి ఇక్కడ రామతీర్థంలో దంపు రామచంద్రాపురం గ్రామం నుంచి రెండు కేసులు పెంచలమ్మ, సీనయ్య ఇద్దరు రావడం జరిగింది. ఇద్దరు కూడా కొంత డిహైడ్రేషన్తో ఉన్నారు. డి తర్వాత వాళ్ళని ట్రీట్మెంట్లో భాగంగా వాళ్ళని అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చిన పిదప ఈరోజు నిన్న నిన్న మధ్యాహ్నం వాళ్ళు జాయిన్ అయ్యారు. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నాము. జనరల్ కండిషన్ అంతా కూడా బాగుంది. బీపీ, వైటల్స్ అవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. తర్వాత ఫర్దర్గా గ్రామంలో టామ్ టామ్ వేయడం, తర్వాత శానిటేషన్లో భాగంగా, తర్వాత ఫ్రైడే డ్రై డేలో భాగంగా ప్రజలు ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి, అవగాహన కార్యక్రమాలు, తర్వాత టిల్ the last case మనకి క్యూర్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మందులు కూడా అన్నీ కూడా ఇంటింటికి క్లోరిన్ ట్యాబ్లెట్స్ సరఫరా చేయడం, తర్వాత మెజర్మెంట్స్లో భాగంగా వాళ్ళని పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి తొలగించే విధంగా వారికి అవగాహన కల్పించి దాదాపుగా తగ్గుముఖం పడుతుంది ఇప్పుడు మనకి మనం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా ఇటువంటి కేసులు పునరావృతం అవ్వకుండా తగిన చర్యలు తీసుకొని ప్రజల్లో అవగాహన కల్పించి ఖచ్చితంగా దీని నుంచి తగు చర్యలు తీసుకొని నివారించే దిశగా.
Please subscribe my channel.